అమెరికాలో రెండు వందల ముప్పై రెండేళ్ల సుదీర్ఘ ఘన చరిత్ర కలిగిన పెన్నీ కథ ముగిసింది. ఫిలాడెల్ఫియాలోని అమెరికన్ టంకశాల చివరి పెన్నీని ముద్రించింది. ఆ తర్వాత పెన్నీల ప్రింటింగ్ శాశ్వతంగా నిలిచిపోయింది. పెన్నీల తయారీని ఆపేయడం ద్వారా యాభై ఆరు మిలియన్ డాలర్ల ప్రజాధనం ఆదా చేయబోతున్నట్లు కోశాధికారి బ్రాండన్ బ్రీచ్ తెలిపారు. ఈ నాణాల తయారీని ఎందుకు నిలిపివేశారన్నది చర్చనీయాంశంగా మారింది. వాటి అసలు విలువ కంటే తయారీ ఖర్చు ఎక్కువ కావటం వల్ల ఈ నిర్ణయం తీసుకున్నట్లు అమెరికా ప్రభుత్వం వివరణ ఇచ్చింది. ఒక్కో పెన్నీ తయారీ ఖర్చు పదేళ్ల క్రితం ఒకటి పాయింట్ నాలుగు రెండు సెంట్లుగా ఉండేది. ఇప్పుడు అది ఏకంగా మూడు పాయింట్ ఆరు తొమ్మిది సెంట్లకు పెరిగిపోయింది. దాంతో తయారీని ఆపేయటానికి అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మొగ్గు చూపారు. ఒక్కో నాణెంపై రెండు సెంట్లకు పైగా నష్టపోవాల్సి వస్తుందని, అదంతా వృధా ఖర్చు కాదా అని ఆయన ప్రశ్నించారు. ఇప్పటికే చాలా నష్టపోయామంటూ ఆన్లైన్లో పోస్టు చేశారు. అమెరికా మింట్ గణాంకాల ప్రకారం చూస్తే రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఐదు పాయింట్ ఆరు ఒక బిలియన్ డాలర్ల విలువైన నాణాలు చలామణిలో ఉండగా అందులో పెన్నీల వాటా యాభై ఏడు శాతం. వెండింగ్ యంత్రాల నుంచి క్యాండీలు, చాక్లెట్లు కొనడానికి, పార్కింగ్ టికెట్లకు డబ్బులు చెల్లించడానికి సాధారణంగా పెన్నీలను ఉపయోగిస్తుంటారు. కానీ కొన్నేళ్లుగా వీటి వాడకం తగ్గిపోయింది. నాణాలు సేకరించేవారు మాత్రం వీటిని దాచుకుంటున్నారు. కొత్త పెన్నీలను మార్కెట్లోకి తీసుకురావడం కొన్ని నెలల క్రితమే నిలిపివేశారు. ఒమేగా గుర్తు ఉన్న ప్రత్యేక పెన్నీల్ని మాత్రం చివరిసారిగా ముద్రించారు. వీటిని డిసెంబర్లో వేలం ద్వారా విక్రయించబోతున్నారు. ఇవి గుర్తుగా దాచుకోవటానికే ఉపయోగపడతాయి. బుధవారం ఈ రకం నాణాల్ని రెండు వందల ముప్పై ఐదు వరకు ముద్రించారు. వీటిలో రెండు వందల ముప్పై రెండు నాణాలని వేలం వేస్తారు. ఒక్కొక్కటి లక్ష డాలర్లు, అంటే మన కరెన్సీలో సుమారు ఎనభై తొమ్మిది లక్షలు పలకొచ్చని అంచనా వేస్తున్నారు. ఈ సొమ్మును మింట్ కార్యకలాపాల కోసం వెచ్చిస్తారు. మిగతా మూడు నాణాల్ని ప్రజల సందర్శనార్థం ప్రదర్శనకుంచుతారు. అలాగే మింట్లో రెండు వందల ముప్పై ఐదు గోల్డ్ పెన్నీలు కూడా ముద్రించినట్లు సమాచారం. వీటిని ఏం చేస్తారన్నది ఇంకా తెలియరాలేదు. పాత నాణాల చెలామణి యథాతథంగా ఉంది. ఫిలాడెల్ఫియాలో పెన్నీల తయారీ పదిహేడు వందల తొంభై మూడులో ప్రారంభించారు. ఇది డాలర్ విలువతో వందలో ఒక వంతు, అంటే వంద పెన్నీలు ఒక డాలర్లని చెప్పొచ్చు. అమెరికా కరెన్సీలో అత్యల్ప ముఖ విలువ కలిగినవి పెన్నీలే. మొదట్లో కాపర్తో తయారు చేసేవారు. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత జింక్, కాపర్ ఉపయోగించడం ప్రారంభించారు. ఎందుకంటే యుద్ధం వల్ల కాపర్ కొరత ఏర్పడడమే ఇందుకు కారణం. ముద్రణ ఆపినంత మాత్రాన వాటి చెలామణి ఆగిపోదు. ప్రస్తుతం సర్క్యులేషన్లో ఉన్న పాత పెన్నీ నాణాల్ని యథాతథంగా వాడుకోవచ్చు. అమెరికాలో చివరిగా నాణాన్ని ఆపేసిన ఘటన పద్దెనిమిది వందల యాభై ఏడులో జరిగింది. అప్పట్లో హాఫ్ పెన్నీ ముద్రని నిలిపివేశారు. అరుదైన హాఫ్ డాలర్ నాణాలు ఇప్పటికీ చెలామణిలో ఉన్నాయి.